Hey guys, welcome to A B Productions. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. సో that నేను ఏదైనా వీడియో చేస్తే ఫస్ట్ అది మీకే షేర్ అవుతుంది. సో ఈ రోజు స్పెషల్ ఏంటంటే మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర ఎంతమందికి ఫేవరెటో కామెంట్ చేయండి. సో ఫస్ట్ నేను ఈ సైజ్ మామిడికాయ అయితే తీసుకున్నాను. దాన్ని పీల్ ఆఫ్ చేసేసాను. స్కిన్ అయితే మొత్తం తీసేయండి. లైట్ లైట్గా తీస్తారు కొంతమంది, అలా చేయొద్దు. సో నెక్స్ట్ దీన్ని తురుము పట్టేశాను. మనం పీసెస్ కట్ చేసుకోవడం వల్ల చేసుకోవడం వల్ల అంత ఎఫెక్టివ్గా అయితే ఉండదు. సో మొత్తం తురుము పట్టుకొని ఒక బౌల్లో అయితే అలా పక్కన పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మనం గ్రీన్ చిల్లీస్ తీసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ అయితే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. అంత స్పైసీ ఏమి ఉండవు, మోడరేట్ స్పైసీ ఉంటాయి ఇవి. సో నేనైతే ఆల్రెడీ Rice కుక్ చేసి పెట్టుకున్నాను. Rice అయితే మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవద్దు, ఎందుకంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకుంటే. నేనైతే ఒక గ్లాస్ Rice తీసుకున్నాను దీనికోసం. సో నెక్స్ట్ మనం దీనిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా టూ మచ్ తీసుకోకండి. ఫస్ట్ ఒక పావు టీ స్పూన్ తీసుకోండి, సరిపోకపోతే మళ్ళీ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. అండ్ Salt కూడా యాడ్ చేసుకోవాలి యాడ్ చేసుకోవాలి అండ్ తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసేసుకోండి. ఇదేంటి అన్నీ ఇందులోనే ఆల్రెడీ తాలింపు పెట్టకుండా మిక్స్ చేస్తుంది అనుకోవద్దు, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇలానే చేస్తాను ఈ రెసిపీ. అండ్ నెక్స్ట్ దీనికోసం మనం పోపు పెట్టుకోవాలి కాబట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ టూ టేబుల్ స్పూన్స్ తీసుకోండి. అండ్ వన్ టీ స్పూన్ వచ్చి పోపు గింజలు తీసుకోండి. నేనైతే పోపు గింజలు విడివిడిగా ఏం యాడ్ చేసుకోను, సో అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకుంటాను. జీరా, సాయమినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు మొత్తం అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకుంటాను. సో వీటిని స్లోగా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని అయితే మీరు మిక్స్ చేసుకోండి. అవి ఫ్రై అయ్యేదాకా కొంచెం కలుపుతూ ఉండండి. సో నెక్స్ట్ దీని తర్వాత లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మంచి ఫ్లేవర్ఫుల్ ఉంటుంది దీనికి కూడా, అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇవి కూడా ఒక టూ త్రీ యాడ్ చేసుకోండి, అంతకు మించి అవసరం లేదు. సో ఇవి ఫ్రై సో ఇవన్నీ ఫ్రై చేస్తూ ఉండాలి. స్లోగా ఫ్రై చేయండి. అండ్ గ్రీన్ చిల్లీస్ కూడా చాలా బాగా ఫ్రై అవుతాయి. సో that ఇవి బాగా ఫ్రై అయితే ఆ పులిహోరలో అవి కూడా మనం తినొచ్చు, స్పైసీగా ఉండవు కాబట్టి. సో నేను దీనిలో అయితే ఒక two tablespoons ground nuts వేసుకున్నాను. ఈ పల్లీలు కూడా చాలా బాగుంటాయి. ఎక్కువ తినే వాళ్ళు ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తినేదలుచుకునే వాళ్ళు తక్కువ అయితే యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం ఎక్కువగానే ఇష్టం ఈ పల్లీలు అయితే ఇందులో, సో నేను కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. సో ఇవి కూడా స్లోగా ఫ్రై చేస్తూ ఉండండి, ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకండి, అన్నీ మాడిపోతాయి. అండ్ మీడియం ఫ్లేమ్లో కూడా త్వరగా ఫ్రై అయిపోతాయి. అలా అయితే fry max low to medium ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండండి. సో that మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ అనేది వాటి లోపలికి బాగా వెళ్ళి మనకి బాగా ఫ్రై అయితే అవుతాయి. సో దీన్ని ఏం చేయాలంటే ఈ పోపు పోపు మిశ్రమాన్ని మొత్తాన్ని మనం ఏదైతే పసుపు, మామిడి తురుము, Salt అన్నీ కలిపి మిక్స్ చేసి పెట్టుకున్నామో దీన్ని మొత్తం దానిలోకి మనం యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా యాడ్ చేసుకోండి. అండ్ లాస్ట్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ అయితే అలా ఉంచేయొద్దు. సో యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఏంటంటే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పులిహోర అనేది బాగా మిక్సింగ్లోనే ఉంటుందండి. ఆ పోపులు అండ్ ఈ మిక్సింగ్లో అనేది మనకి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో కొంచెం పేషెన్సీతో మనం మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నేనైతే పోపుల్లో ఆల్రెడీ ఒక నాలుగైదు మెంతులు కౌంట్ చేసేసుకోండి. నాలుగైదు మెంతులు మాత్రమే తీసుకున్నాను. ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి. అండ్ ఇంగువ కూడా పావు టీ స్పూన్ యాడ్ చేసుకోండి ఆ పోపు పెట్టుకునేటప్పుడే. సో మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో చూడండి, ఇది ఫైనల్గా మనకి టేస్ట్ అయితే సూపర్ ఉందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. నేను చెప్పానని కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇది ట్రై చేసిన తర్వాత అమ్మ చేతితో తింటుంటే, అమ్మ ముద్ద ముద్ద తినిపిస్తుంటే.